న్యాయ వ్యవస్థ,మీడియా ఈ రెండింటిని మేనేజ్ చేస్తే, ఈ రెండింటిలో కనుక పట్టుంటే రాష్ట్రంలో దేశంలో ఏవైనా చేయొచ్చు అని చెప్పి 75 సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో చాలామంది నిరూపించారు, నిరూపిస్తూనే ఉన్నారు కూడా. ఎస్, నిరూపిస్తూనే ఉన్నారు కూడా. చరిత్ర పక్కన పెట్టండి, అలా మాట్లాడుకునే ఒక పుస్తకం కాదు, చాలా పుస్తకాలు రాయొచ్చు. ఈ రెండింటిని మేనేజ్ చేసి తిమ్మిని బమ్మి చేయడం, బమ్మిని తిమ్మి చేయడం, ఎంత అబద్ధపు ప్రచారాన్నైనా జనాల్లోకి పంపించడం, ఎంత విష ప్రచారాన్ని జనాల్లోకి ఎక్కించడం, ఏదైనా. అరే 3 నెలల కిందట ఎన్నికల ప్రచారంలో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు లాగేసుకుంటారు అని చెప్పి ప్రచారం చేసి విచ్చలు విడిగా దుష్ప్రచారం చేసి జనాన్ని ఎలా భయపెట్టారు. ఈ పత్రికలు ఇంటింటికి ఉచితంగా పంచి మరీ భయపెట్టారు. అది ఇంపాసిబుల్, ఎన్నటికీ జరగని పని అని జనాలను ఆలోచించనీయకుండా చేశారు. అరే లాక్కునేటట్లయితే ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి అప్పుడే లాగేసుకునేవాడు కదా. అసలు భూములు లాక్కోవడం ఏంటి ప్రభుత్వం? నీ భూమి ఇంకెవరో లాక్కోవడం ఏంటి? ప్రభుత్వం కబ్జాదారు కాదు కదా. అంటే ఎంత దారుణమో చూడండి. అంతెందుకు, ఇంజన్ లేని రెండు బోట్లతో, 2-3 బోట్లతో 3 టీఎంసీల నీటిని ఆపగలిగే ప్రకాశం బ్యారేజీని మొత్తం ధ్వంసం చేసి గుంటూరు విజయవాడ కొట్టుకొని పోయేటట్లు చేసి జగన్ ప్లాన్ చేశాడు. 2 లక్షల మందిని నాకు వరదలో కొట్టుకుపోయే ప్లాన్ చేశాడు అన్నారు అని ముఖ్యమంత్రి నుంచి హోమ్ మినిస్టర్ వరకు ఆ ప్రచారం చేస్తున్నారు. అంటే జనాల ఎర్రితనం మీద నమ్మే వాళ్ళ గురించి అంటున్నా. అంటే వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ చూడండి, ఎంత కాన్ఫిడెన్స్ లేకుంటే ఆ స్థాయిలో ఈ ప్రచారం చేస్తారు అని అర్థం పర్థం ఉందా? ఏమనంటే పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్పగలుగుతారు. ఎవరినైనా మన గొర్రెలు చేయగలిగే పెద్ద గొర్రెలు మనమే అని కొందరు డిబేట్లు పెట్టి వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అందుకని ఇవన్నీ చేయగలుగుతున్నారు. ఏమను కొన్నిసార్లు న్యాయ వ్యవస్థను కూడా అది మన వల్ల ఏం చేస్తుందని చెప్పి అనుకుంటారేమో, నాకు అర్థం కాదు. లేకపోతే అది మనదేనే అని చెప్పి అన్న ఫీల్ ఉంటుందేమో, నాకు అర్థం కాదు. నిజంగానే ఇప్పుడు ముంబై కిలేడి జత్వానీ ఉంది. ఆ జత్వానీ ఎపిసోడ్లో చూడండి, ఆమె ఒక నిందితురాలు, న్యాయస్థానం పరిధిలో విచారణ జరుగుతూ ఉంది. న్యాయస్థానం పరిధిలో ఆమె దగ్గర నుంచి విచారణ పేరుతో స్వాధీనం చేసుకున్న ఎలక్ట్రానిక్ పరికరాలు ఎవరిని ఎట్లా బ్లాక్మెయిల్ చేసింది అని మొత్తం మీద విచారణ చేసి స్వాధీనం చేసుకున్నవి ఏవైతే ఉంటాయో అవన్నీ కనుక ఫోరెన్సిక్ ల్యాబ్లో ఉన్నాయి. న్యాయస్థానం పరిధిలో కేసు ఉంది. ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ నుండి ఏదైనా బయటకు తీసుకురావాలంటే న్యాయస్థానం పర్మిషన్ ఉండాలి, మినిమం న్యాయస్థానం పర్మిషన్ ఉండాలి. న్యాయస్థానం పర్మిషన్ ఉంటేనే బయటకు తీసుకురాగలుగుతారు. కానీ న్యాయస్థానం పర్మిషన్ లేకుండా బయటకు తీసుకొని వచ్చేసి ఆమెకు ఫోన్లు ఎలక్ట్రానిక్ పరికరాలు ఇచ్చేయాలని చెప్పి వాటిని బయటకే తీసుకొని వచ్చారు అని ఇందులో విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో ఆ విద్యాసాగర్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే కేసేసి అవన్నీ భద్రపరిచేలా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే హైకోర్టు కూడా వాటన్నిటిని భద్రపరచండి అని చెప్పింది. అయినా కూడా ఈరోజు పత్రికల్లో ప్రధాన శీర్షికలు చూస్తే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి అవి తీసేసి పోలీస్ స్టేషన్లో పెట్టారట. ఆమెకి ఏ క్షణమైనా కనుక తిరిగి ఇచ్చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నారట. భద్రపరచండి అని హైకోర్టు చెప్పింది. అసలు కోర్టుల పరిధిలో ఉన్నదాన్ని ఫోరెన్సిక్ నుంచి నువ్వు బయటకు ఒక పిన్సు తీసుకురావాలన్నా కనుక, గుండు పిన్ను తీసుకురావాలన్నా న్యాయస్థానం పర్మిషన్ కావాలి. ఎవరు పర్మిషన్ ఇచ్చారు? హైకోర్టే చెప్పింది భద్రపరచమని. ఇప్పుడు పోలీసులు ఎట్లా ఇచ్చేస్తారు? తీసుకొచ్చాక ఆల్రెడీ పోలీస్ స్టేషన్లోనే పెట్టారట. బట్ అక్కడ ఉన్న కింద స్థాయి పోలీస్ అధికారి ఎవరు నా చేతుల మీద ఇది నేను చేయను ఇరుక్కుంటానని చెప్పి చెబుతూ ఉంటే జస్ట్ అది టెంపరీగా హోల్లో పెట్టారట. ఏ సెకండ్ అయినా అవి ఇచ్చేయచ్చు అని చెప్పి పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఎంత దారుణాలు ఉంటాయి, ఎంత దుర్మార్గాలు ఉంటాయి.